ఎక్కడా లేని దిక్కుమాలిన సంతంతా కూడా చైనాలోనే ఉంటుంది. ఎందుకంటే ఈ డ్రాగన్ బచ్చాలు కుక్కలు, పాములు, పురుగులు, పశువులు ఇలా చెప్పలేం, కానీ కదిలే ప్రతి జీవిని తినేస్తారు. లేటెస్ట్గా చైనాలో బొద్దింకల తిండి విపరీతంగా పెరిగింది. అంతేకాదు, ఏకంగా వేల కోట్ల బొద్దింకల ఫామ్ పెట్టుకుని దర్జాగా జీవిస్తున్నారు చైనీయులు. ఇదెక్కడ దరిద్రం అనుకోవద్దు. మనం బొద్దింకలను చూస్తేనే వణికిపోతాం. ఇంట్లో ఉంటే మనకు నిద్ర కూడా పట్టదు. వాటిని పారదోలేందుకు మనం నానా అవస్థలు పడుతూ ఉంటాం. కానీ చైనాలో మాత్రం బొద్దింకల కూరను ఎగబడి తింటారు. ఒక్కొక్కడు అరకిలో తినేస్తారు మరి. పైగా నూడిల్స్ రేంజ్లో నాలుగు రకాల సాసులు వేసుకుని బఠానీల మాదిరిగా కరకరలాడేలా వేయించుకుని తినేస్తారు. మరి ఇదొక పిచ్చి. అందుకే చైనాలో వీటి పెంపకం ఊపందుకుంది. అంతేకాదు, వీటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన రసాయనాలను విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు వ్యాపారులు. ఇక్కడే మీకు విషయం చెప్పాలి. మన దగ్గర ఒకప్పుడు ఆయుర్వేదం ఎంత పాపులరో తెలిసిందే. మూలికల రసాల నుంచి కిచెన్ మసాలాల వరకు ఆరోగ్యం కోసం వాడాము. చైనీయులు కూడా గత రెండు వందల ఏళ్ల నుంచి బొద్దింకల నుంచి తీసిన పౌడర్లను గాయాలు మానేందుకే కాదు, చర్మ సంబంధమైన జబ్బులకు కూడా వాడుతున్నారు. ఇక ఇవి కాకుండా వేర్వేరు మందుల తయారీకి కూడా బొద్దింకలను వాడుతున్నారు. అయితే ఇన్ని బొద్దింకలను కొన్ని రెస్టారెంట్లు, పాడుబడ్డ బంగ్లాల నుంచి కూడా వీటిని కొంటూ ఉంటారు వ్యాపారులు. ఏదైనా చైనాలో వ్యాపారమే కదా. చైనాలోని షింజాంగ్ అనే నగరం ఈ బొద్దింకల ఫామ్కు పెట్టింది పేరు. ఇక్కడ ఎన్నో రీసెర్చ్ ల్యాబొరేటరీలు ఉన్నాయి. ఒక్కో ఫామ్లో కోటి నుంచి వెయ్యి కోట్ల బొద్దింకలను పెంచుతూ ఉంటారు. నాణ్యమైన లావుగా ఉన్న వాటిని చైనాలోని పలు ప్రాంతాల్లోని హోటల్స్ నుండి, అలాగే మురికి ప్రాంతాల్లో నుండి వీటిని సేకరించి మరీ తీసుకొస్తారు. ఇంట్లో ఒక్క బొద్దింక ఉంటేనే అవి పిల్లలు పెట్టేసి ఇల్లు మొత్తం నిండిపోతాయి. మరి అన్ని బొద్దింకలు పెంచితే నెలలోనే రెండింతలు అవుతాయి కదా. మరి వాటిని ఎలా కంట్రోల్ చేస్తారు అనే డౌట్ మీకు రావచ్చు. కానీ వాటికి కూడా ఓ ప్రాసెస్ ఉంది. ప్రతిరోజు వాటి వయసును బట్టి యాభై కోట్ల బొద్దింకలను బయటకు పంపిస్తారు. పలు కంపెనీలకు వీటిని పంపిస్తూ ఉంటారు. రోజుకు రెండు మూడు టన్నుల కిచెన్ వేస్ట్ని తీసుకొస్తూ ఉంటారు. అంటే కిచెన్లో పడేసిన కుళ్ళిపోయిన వాటిని ఇక్కడ శుభ్రంగా పౌడర్ మాదిరిగా చేసి వాటికి ఆహారంగా వేస్తుంటారు. అంతేకాదు, కాక్రోచ్లు పెరగడానికి ఇష్టమైన సమయం చీకటి. అందుకే బ్లాక్స్ మాదిరిగా వీటిని చేసి పెంచి పోషిస్తూ ఉంటారు. పైగా తేమగా ఉండాలి. ఎంత తేమగా ఉంటే బొద్దింకలు అంత హెల్దీగా పెరుగుతాయన్నమాట. ఈ సీక్రెట్లని చెప్పింది కూడా ఆ ఫామ్ ఓనర్లే. బొద్దింకల పెంపకం ప్రకృతికి కూడా మంచిదంటారు. ఇవి లైఫ్ సైకిల్ కు చాలా ముఖ్యమంటారు. అంతేకాదు, బొద్దింకలతో తయారు చేసిన ప్రోటీన్ పౌడర్ను చేపలకు, కోళ్లకు మంచిదంటారు కూడా. అలాగే నేలలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పెరిగేందుకు కూడా ఇవి ఉపయోగపడుతుందని దీన్ని ఎంకరేజ్ చేయాలని చెబుతున్నారు. అంతేకాదు, పూర్వకాలంలో చైనాలో వీటిని ఎరువుగా వాడేవారు. నేలకు పంటలకు మంచిది. ప్రకృతిలో లైఫ్ సైకిల్ కూడా బాగుంటుంది. యావత్ మానవాళికి బొద్దింకలు మేలు చేస్తాయి అంటున్నారు చైనీయులు. ఇక హోటల్స్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి వేల టన్నుల చెత్తను పారేస్తూ ఉంటారు. కానీ వీటి ద్వారా బొద్దింకలను పెంచితే రెండు రకాల లాభం ఉంటుంది. చెత్త అనేది కనుమరుగవుతుంటుంది. ఇటు బొద్దింకల ద్వారా మంచి లాభం కూడా వస్తుందని చెబుతున్నారు. అయితే బొద్దింకల ఫార్మింగ్ వల్ల కూడా లాభం ఉందా అంటే బ్రహ్మాండంగా అంటున్నారు వ్యాపారులు. మీరు పది పైసలు ఖర్చు పెడితే రూపాయి సంపాదించొచ్చు.
ఎందుకంటే ఒక్క పురుగు నెలకు రెండు సార్లు ఒక్కొక్కటి ముప్పై నుంచి నలభై పురుగులను ఉత్పత్తి చేస్తుంది. అలాగే ఇవి పెరగడం కూడా చాలా సులభంగా పెరుగుతాయి. కానీ వీటికి కూడా ఫైవ్ స్టార్ రేంజ్లో ఫెసిలిటీస్ ఉంచాలి. అప్పుడే లార్వా నుంచి నాలుగు దశల్లో వేరు చేసి అమ్ముకుంటే భారీ లాభం ఉంటుందంటున్నారు. కొన్ని కంపెనీలు ఈ బొద్దింకల నుంచి రసాయనాలను తీసి కడుపు నొప్పి, ఒళ్ళు నొప్పులకు, ఇతర జబ్బులకు వాడే మందులను తయారు చేస్తున్నారు. అందుకే వీటిని లేతగా ఉన్నప్పుడే తొందరగా మార్కెట్లోకి పంపిస్తారు. ఈ బొద్దింకల పెంపకం వలన వేలాది మందికి ఉపాధి కూడా దొరుకుతుంది. కాకపోతే ఇంటర్నేషనల్ మెడికల్ కమ్యూనిటీ వీటి ద్వారా తయారు చేసే మందులను గుర్తించలేదనే బాధ ఉందని వీటి పెంపకందారులు బాధపడుతున్నారు. అయితే చైనాలో బొద్దింకలను కొన్ని ప్రాంతాల్లో అంటే జియాంగ్సు, గన్సు, యునాన్, కింగ్సై ప్రాంతంలో తెగ తింటారు. తైవాన్లోని కొంతమంది కూడా ఈ బొద్దింకలను తింటూ ఉంటారు. కాకపోతే లేతగా ఉన్నప్పుడే వీటిని ఫ్రై చేసుకుని తింటే మంచి స్నాక్లా ఉంటుందంటున్నారు. దేశంలోనే జియాంగ్సులోని హైనాన్ అనే కంపెనీ ఏటా ఆరు వందల నుంచి వెయ్యి కోట్ల బొద్దింకలను తయారు చేసి కోట్లు సంపాదిస్తుంది. ఎందుకంటే వీటికి కావాల్సిన ఫుడ్ చాలా చీప్గా దొరుకుతుంది. కానీ దాన్ని శుభ్రం చేసి వాటికి వేయటం అనేది రిస్క్. పైగా చీకట్లో ఉంచాలి. ఏ మాత్రం వెలుగున్నా కూడా వీటి గ్రోత్ ఉండదు. ఎందుకంటే ఇవి నిశాచర జీవులు కాబట్టి. అంటే రాత్రిపూట చురుకుగా ఉండే జంతువులను, జీవులను నిశాచర జీవులు అంటారు. ఉదాహరణకి ముళ్ళపందులు, నక్కలు, గుడ్లగొబలు, గబ్బిలాలు, అలాగే ఈ బొద్దింకలు కూడా. ఇటు ఈ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ కూడా ఈ బొద్దింకల స్నాక్ అంటే తెగ ఇష్టపడతారట. మనం మాత్రం వీటిని చూస్తేనే పారిపోతాం. మరి మన దేశంలోనే కాదు, యూరప్ నుంచి అమెరికా వరకు వీటిని చూసి భయపడిపోతారు. ఎందుకంటే రోగాలు వస్తాయి కదా అనొచ్చు. వాస్తవానికి బొద్దింకల ద్వారానే జబ్బులు రావు. కాకపోతే ఇవి చీకటి ప్రాంతాల్లో డ్రైనేజ్ నుంచి కిచెన్లోని మరుగు, అలాగే సెప్టిక్ ట్యాంకుల్లో కూడా తిరుగుతాయి. ఇవి ఒక చోట నుంచి మరో చోటుకు బ్యాక్టీరియా, వైరస్ లాంటి జబ్బులను కలిగించే వాటిని మోసుకొస్తాయి. అవి మనం తినే పాత్రల నుంచి నేలపై తిరిగితే మనకు జబ్బులు రావడం ఖాయం. అందుకే వీటిని మనం ఎంత నిషేధిస్తే అంత మంచిది. లేదంటే మనం ఆసుపత్రి పాలవుతాం. కానీ చైనా వాళ్ళు మాత్రం ఏకంగా వాటిని ఫ్రై చేసుకుని సాస్లో ముంచుకొని నంచుకొని తింటూ ఉంటారు. అయితే చైనీయులకు కంటికి కనిపించే కదిలే ఏ జీవైనా కూడా తినేందుకు ఆసక్తి చూపిస్తారట. అందుకే కంటికి కనిపించిన వైరస్లు తయారు చేసి ప్రపంచాన్ని చంపేస్తున్నారు. ఎవరైనా ఊహించారా బొద్దింకల ఫామ్ ఉంటుందని, వాటిని కరకరలాడేలా చిప్స్లా తయారు చేసుకుని తినొచ్చని? ఈ చైనా దరిద్రులు దేంట్లోనైనా కింగ్సే మరి. అదే మన దేశంలో బొద్దింకల ఫామ్ పెడతామనండి, అసలు నీకేం పోయే రోగం వచ్చిందిరా అని తిట్టేస్తారు. కానీ చైనా వాళ్ళు మాత్రం అంతే, అదో టైపు.